లాకు సంబంధించిన ప్రతి వీడియో, మీరు లా చదువుకోవాలనుకుంటున్నారా, ఎల్ఎల్బి చేయడం ఎలా, ఎల్ఎల్బికి ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది, ఎల్ఎల్బి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, అలాగే లా చేయాలంటే ఫీజు ఎంత ఉంటుంది, తెలుగు మీడియం వాళ్ళే చేయాలి, తెలుగు మీడియం వాళ్ళు చేయొచ్చా, ఓన్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళే చేయాలా, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎలా రాయాలి, ఎగ్జామ్ రాసిన తర్వాత సీట్ వస్తే ఫీజు ఎంత ఉంటుంది, అసలు ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది, అలాగే లా అనేది పెళ్ళైన వాళ్ళే చేయాలా, పెళ్లి కాని వాళ్ళు చేయాలా, లేకపోతే అసలు లా చేయడానికి మనకు కావాల్సిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఇలా లాకు సంబంధించిన ప్రతి వీడియో నా ఛానల్లో ఉంటుంది. మీకు లా రిలేటెడ్ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అయినా, మ్యారేజ్కి సంబంధించిన ఇష్యూస్ అయినా, అలాగే లాకు సంబంధించిన ఎలాంటి ఇష్యూ అయినా నా ఛానల్లో వీడియో ఉంటుంది. మీకు లాకు సంబంధించిన ఎలాంటి విషయాలు కావాలన్నా నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయము అసైన్‌మెంట్ ల్యాండ్ అనమాట. ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు కంప్లీట్గా చూస్తేనే అర్థమవుతుంది. తర్వాత నాకు నా కామెంట్ సెక్షన్లో మళ్ళీ ఇదేంటి అదేంటి అని అడగకుండా మీకు అసైన్‌మెంట్ ల్యాండ్కి సంబంధించి ఈ రోజు వరకు ఉన్న అమెండ్మెంట్స్ అటు ఏపీ కానీ తెలంగాణ కానీ మీకు చెప్తా. అసైన్‌మెంట్ ల్యాండ్ అనేది భూమి లేని పేదలకు ఇస్తారన్నమాట. ఎవరికైతే అసలు భూమి లేదు లేదా 5 ఎకరాల లోపు భూమి ఉన్న పేదలకు గవర్నమెంట్ వ్యవసాయం చేసుకోమని లేదా ఇల్లు కట్టుకోమని ఏదో ఒక రూపేణా ఏదో ఒక ఉద్దేశంతో వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేస్తుంది. దాన్ని అసైన్‌మెంట్ ల్యాండ్ అంటారు. ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిందో అది మనకి భూదానోద్యమం ద్వారా వచ్చిన ల్యాండ్ అవ్వచ్చు, లేదా సీలింగ్ యాక్ట్ ద్వారా వచ్చిన ల్యాండ్ అవ్వచ్చు. ఈ భూదానోద్యమము, సీలింగ్ యాక్ట్ ఈ రెండు ఒక డిఫరెంట్, బట్ ఏదేమైనా వాటి ద్వారా గవర్నమెంట్ కొంత భూమి వచ్చి ఉంటుంది. ఆ భూమి కూడా అసైన్ చేస్తారనమాట. భూదాన్ కానీ సీలింగ్ యాక్ట్ కానీ దీని గురించి కూడా నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. భూదానోద్యమం దేని గురించి జరిగింది, దానివల్ల వచ్చిన భూమి ఎలా వచ్చింది, వచ్చిన భూమిని ఏం చేశారని. అలాగే సీలింగ్ యాక్ట్ ఎందుకు వచ్చింది, ఆ సీలింగ్ యాక్ట్ ద్వారా వచ్చిన భూమిని గవర్నమెంట్ ఏం చేసింది అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. బట్ ఇప్పుడు ఏంటంటే భూదాన్ ఉద్యమం ద్వారా వచ్చిన ల్యాండ్, అలాగే సీలింగ్ యాక్ట్ ద్వారా వచ్చిన ల్యాండ్, అలాగే గవర్నమెంట్ ఓన్ ల్యాండ్స్, ఈ మొత్తం ల్యాండ్స్ని కలిపి ఎవరైతే మనది వ్యవసాయాధారిత దేశం కాబట్టి, భారతదేశం అనేది వ్యవసాయం మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంది కాబట్టి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు వ్యవసాయం మీద ఎక్కువ అధిక జనాభా డిపెండ్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి అలాగే వాళ్ళ వాళ్ళ పోషణకు భూమి అనేది చాలా అవసరము. సో ఎవరికైతే భూమి లేని పేదలు ఉన్నారో వాళ్ళ ఎదుగుదల కోసము గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేస్తుంది. అలా అసైన్ చేసిన భూమిని ఏపీలో ఇచ్చినా లేకపోతే తెలంగాణలో ఇచ్చినా సరే జస్ట్ assignment patta ఇచ్చేసారనమాట. ఇలా ఇచ్చిన భూమికి కొన్ని షరతులు ఉన్నాయన్నమాట. అంటే వీళ్ళకి నార్మల్ పట్టాదారు ఎవరైతే ఉన్నారో ఆయనకున్న హక్కులన్నీ ఉండవు. మనకి ఇప్పుడు మన చేతిలో భూమి ఉందంటే ఆ భూమికి సంబంధించిన హక్కులన్నీ మనకు ఉన్నాయా లేదా అని తెలియాలి. భూమి అంతా ఒకటే అవ్వచ్చు, కానీ భూమికి ఉండే హక్కులు వేరుంటాయి, ఆ భూమికి తగ్గ యజమానికి ఉండే హక్కులు వేరుంటాయి. పట్టాదారు వాళ్ళకి తరతరాల నుంచి వచ్చి వాళ్ళు కొనుక్కున్న వాళ్ళ స్వార్జితమైన ల్యాండ్కు ఉండే హక్కులు సంపూర్ణ హక్కులు ఉంటాయి. హక్కులు ఏంటంటే మనం అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, అలాగే దాన్ని మనం వ్యవసాయం చేయకుండా అలా ఉంచేసుకోవచ్చు, లీజుకి ఇచ్చుకోవచ్చు, మార్టిగేజ్ చేయొచ్చు, నీ ఇష్టం వచ్చింది చేయొచ్చు. నువ్వు అందులో గ్రౌండ్ కట్టుకొని క్రికెట్ కూడా ఆడుకోవచ్చు.
అంటే అది నీ ల్యాండ్, నీ సొంత ల్యాండ్ కాబట్టి నువ్వు దాన్ని ఏమైనా చేయొచ్చు, దాన్ని సంపూర్ణ హక్కులు అంటారు. అలాగే రేపొద్దున గవర్నమెంట్ తీసుకున్నా నీకు ఒక చట్టం ఉందన్నమాట. నీకు మెయింటైన్ కాంపన్సేషన్ అనేది కంపల్సరీగా సాటిస్ఫై చేస్తూ కాంపన్సేషన్ ఇవ్వాలి అని చెప్పేసి చట్టం ఉంది. సో ఇలా ఎవరైతే మనకి పట్టాదారు పాస్బుక్ ఉండి తరతరాల నుంచి భూమి వచ్చి ఉందో అలా ఉన్న వ్యక్తికి ఉండే హక్కులు, ఆ హక్కులు కాపాడడానికి చట్టాలు ఉన్నాయి. మన ఆస్తి హక్కు కూడా ఉందన్నమాట. మనకి ఆస్తి హక్కు అనేది, అలాగే ఆస్తికి సంబంధించిన చట్టాలన్నీ ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి వర్తిస్తాయి అనమాట, పట్టాదారు ఉన్న వ్యక్తికి. కానీ అసైన్మెంట్ ల్యాండ్కి మాత్రం అవేమీ వర్తించవు. అసైన్మెంట్ ల్యాండ్ ఏంటంటే మీరు తరతరాలుగా దాన్ని అనుభవించవచ్చు తప్పితే దాన్ని అమ్ముకోవడానికి లేదు. మీరు మార్టిగేజ్ చేసుకోవచ్చు అంతే తప్పితే లీజ్కి ఇవ్వడం కానీ, అమ్ముకోవడం కానీ, లేకపోతే దాన్ని బీడుంచడం కానీ, లేకపోతే లీజ్కి ఇచ్చేసుకోవడం కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదు. అంటే మీకు సర్వ హక్కులు అనేది అసైన్మెంట్ ల్యాండ్కి ఉండవు. అసైన్మెంట్ ల్యాండ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు వ్యవసాయం చేసుకొని జీవించమని మాత్రమే గవర్నమెంట్ ఇచ్చింది. మీరు కనుక అది అలా కాకుండా దాన్ని అమ్ముకొని లేకపోతే ఎవరైతే కొన్నారో ఇలా చేస్తే దానికి క్రిమినల్ కేసులు కూడా ఫైల్ చేసేది ఉందన్నమాట. మనకి పిఓటి చట్టం ఉంది, 1977లో వచ్చిందనమాట. ఈ పిఓటి చట్టం 1977లో వచ్చినా సరే మనకి అసైన్మెంట్ ల్యాండ్స్ అనేది అక్కడ ఏపీలో కానీ తెలంగాణలో కానీ 1954 ముందు నుంచి తర్వాత నుంచి కూడా అసైన్ చేస్తూనే వస్తున్నారు. కానీ ఈ చట్టం ఏంటంటే ఈ చట్టం రాకముందు వచ్చిన తర్వాత అంటే అటువైపు ఇటువైపు రెండింటికి అప్లై అవుతుంది అనమాట. ఈ పిఓటి చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే prohibition of transfer assignment lands అనమాట. Assignment lands prohibition of transfer, ఈ యాక్ట్ పేరే అది. సో ప్రొహిబిషన్ అన్నమాట. ఎవరైతే అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళు ఎవరికి ట్రాన్స్ఫర్ చేయకూడదు, అంటే అమ్మకూడదు, ఎలాంటి లావాదేవీలు చేయకూడదు, వేరే వాళ్ళని ఆక్రమించకూడదు. చేస్తే ఎవరైతే గవర్నమెంట్ అఫీషియల్స్ ఉన్నారో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎంఆర్ఓ కానీ అలాగే ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది చట్టం ప్రకారము. ల్యాండ్ మళ్ళీ వాళ్ళు వాపస్ తీసుకొని భూమి లేని పేదలకైనా ఇవ్వచ్చు, లేకపోతే ప్రజా ప్రయోజనార్థం అంటే ప్రజలకు ఉపయోగపడేటట్టు దాన్ని యూజ్ చేయొచ్చు. ఇలా ఇలా చాలా చాలా ఆ చట్టంలో ఉన్నాయి. అలాగే పట్టా ఇచ్చినప్పుడు కూడా ఆ పట్టాలో కూడా సేమ్ ఇయర్ రూల్స్ ఉంటాయి అన్నమాట. సో అసైన్మెంట్ ల్యాండ్కి సర్వ హక్కులు ఉండవు. కానీ 2007 అలాగే 2018 తెలంగాణలో 2018లో అమెండ్మెంట్ జరిగింది పిఓటి యాక్ట్కి. ఏమని జరిగిందంటే ఎవరైతే భూమి లేని పేదలు వాళ్ళ దగ్గర మంచి ఉద్దేశంతో సేమ్ వాళ్ళ జీవనోపాధి కోసం కొనుక్కొని ఉంటారో వాళ్ళకి క్రిమినల్ కేసులు కానీ ఇలాంటివి ఏముండవు. వాళ్ళు మళ్ళీ అసైన్మెంట్ ల్యాండ్కి సంబంధించిన రూల్స్ అన్నిటికీ అసైన్మెంట్ ల్యాండ్ పట్టాకి అర్హులే అనమాట. అంటే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, కానీ ఎవరికి చేయొచ్చు? సేమ్ భూమి లేని పేదలకి ఎవరైతే మళ్ళీ బిలో పావర్టీలో ఉంటారో వాళ్ళకి మీరు అసైన్మెంట్ ల్యాండ్ మళ్ళీ అసైన్ చేసుకోవచ్చు. వాళ్ళు మీ దగ్గర కొనుక్కోవచ్చు. వాళ్ళు ముఖ్యం మంచి ఉద్దేశంతో కొనుక్కొని వాళ్ళ జీవనోపాధి కోసం కొనుక్కొని ఉంటే వాళ్ళ మీద ఎలాంటి క్రిమినల్ కేసులు ఉండవు. వాళ్ళు మళ్ళీ ఇలా ఏదైతే ఈ పట్టా ఉందో మనకి లావణ్య దీన్ని అసైన్మెంట్ ల్యాండ్కి సంబంధించి లావణ్య పట్టా అవ్వచ్చు, డీఫా పట్టా అవ్వచ్చు, డికేటీ పట్టా అవ్వచ్చు, దానికి అర్హులు అవుతారు అనమాట. కానీ ఎవరైతే అసైన్మెంట్ ల్యాండ్కి సంబంధించిన రూల్స్కి వ్యతిరేక ఎలిజిబుల్ కాదో వాళ్ళు కనుక కొనుక్కొని ఉంటే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉంటాయి. వాళ్ళ దగ్గర నుంచి భూమి లాగేసుకుంటుంది గవర్నమెంట్, తీసుకొని మళ్ళీ ఎవరైతే ల్యాండ్ అమ్మారో వాళ్ళకైనా ఇవ్వచ్చు, లేకపోతే ఆ సందర్భాన్ని బట్టి ఎంఆర్ఓ కానీ మనకు ఆర్డీఓ కానీ లేకపోతే డిప్యూటీ మన కలెక్టర్ కానీ ఆ చర్యలు తీసుకుంటారు. కానీ అసైన్మెంట్ ల్యాండ్కి సంబంధించి ఏపీలో 2023లో ఒక జియో ఆర్డినెన్స్ వచ్చిందనమాట. ఆర్డినెన్స్ ఏంటంటే 20 సంవత్సరాల పొజిషన్లో ఉండి 20 సంవత్సరాల నుంచి అసైన్మెంట్ ల్యాండ్లో ఉండుంటే వాళ్ళకి సర్వ హక్కులు ఇవ్వచ్చు, అంటే ఆ ల్యాండ్ రెగ్యులైజ్ చేయొచ్చు అని చెప్పేసి ఏపీలో ఆర్డినెన్స్ తెచ్చి చట్టం తెచ్చారు. సో 20 సంవత్సరాలు ఎవరైతే ఆ అసైన్మెంట్ ల్యాండ్ని సాగు చేస్తూ వస్తున్నారో వాళ్ళకి సర్వ హక్కులు రెగ్యులైజ్ చేయొచ్చు. అంటే ఇది నిషేధిత జాబితాలో ఉంటాయి. మనకి నార్మల్ పట్టా ఉన్న భూములకి ఫ్రీ హ్యాండ్ ఉంటుంది, మిగిలిన భూములు అది అసైన్మెంట్ ల్యాండ్ కావచ్చు, అలాగే మనకి ఎండోన్మెంట్ ల్యాండ్స్ కావచ్చు, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ సంబంధించిన ల్యాండ్స్ కావచ్చు, గవర్నమెంట్ ల్యాండ్స్ కావచ్చు, ఈ శిఖంకు సంబంధించిన చెరువు శిఖం కానీ, లేకపోతే మనకి కొండలు కానీ, గుట్టలు కానీ, ఈ నాలాలు కానీ, ఇవన్నీ నిషేధిత జాబితాలో ఉంటాయి మనకి. మీకు అందుకే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ల్యాండ్స్ మీకు రిజిస్ట్రేషన్ చేయరు, ఎందుకంటే అవి నిషేధిత జాబితాలో ఉంటాయి. సో రిజిస్ట్రేషన్ చేయరు. అసైన్మెంట్ ల్యాండ్ కూడా సేమ్ నిషేధిత జాబితాలోనే ఉంటుంది అనమాట మనకి. సో అలా ఉండడం వల్ల వీళ్ళకి ఏ హక్కు ఉండదు. బట్ ఇప్పుడు 2023లో ఏపీలో వచ్చిన ఏదైతే ఆర్డినెన్స్ ఉందో ఆర్డినెన్స్ ప్రకారం అయితే 20 సంవత్సరాలు మనం ఏదైతే పొజిషన్లో ఉండి సాగు చేసుకుంటూ ఉన్నామో, మనకు పట్టా చేతికి వచ్చి 20 సంవత్సరాలు అవుతుందో మనం దాన్ని రెగ్యులైజ్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారనమాట. అంటే మనం వెళ్ళి ఆ ఎంఆర్ఓ ఆఫీస్లోనో లేకపోతే ఆర్డీఓ ఆఫీస్లోనో కలెక్టర్ దగ్గర అర్జీ పెట్టుకుంటే రెగ్యులైజ్ అవుతుంది. సో ఇప్పటి వరకు వచ్చిన అమెండ్మెంట్స్ ఇవే. 2007లో కూడా వచ్చింది ఏంటంటే ఎవరైతే భూమి లేని పేదలు భూమి లేని అసైన్మెంట్ ల్యాండ్ దగ్గర నుంచి మళ్ళీ భూమి తీసుకుంటారో వాళ్ళకి ఎలాంటి క్రిమినల్ కేసులు కానీ వాళ్ళకి ఎలాంటి యాక్ట్ ఉల్లంఘన కానీ ఉండవు. వాళ్ళకి మళ్ళీ లావణ్య పట్ట కానీ డీకేటీ పట్ట కానీ డిఫామ్ కట్టాన్ని ఇవ్వచ్చు. అంటే అసైన్మెంట్కి ఏవైతే హక్కులు ఉన్నాయో అవే హక్కులు మళ్ళీ కొనుక్కున్న వ్యక్తికి కూడా వస్తాయి అన్నమాట. సేమ్ అదే 2018లో మళ్ళీ అమెండ్ చేశారనమాట తెలంగాణలో. అంతే తప్పితే తెలంగాణలో సర్వ హక్కులు ఇవ్వలేదు. ఎవరైతే అసైన్మెంట్ ల్యాండ్కి సంబంధించిన వ్యక్తి ఉంటాడో ఆయనకి ఎలాంటి హక్కులు ఇవ్వదు. బట్ అసైన్మెంట్ ల్యాండ్కి సంబంధించి కొన్ని లక్షల ఎకరాల్లో చాలామంది పాపం ఈ బాధని ఫీల్ అవుతున్నారు. బట్ ఏది ఏమైనా వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి తరతరాల నుంచి అసైన్మెంట్ ల్యాండ్లో ఉండి వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ జీవనోపాధిని కాపాడుకుంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ హక్కులు ఇవ్వడం అన్నది న్యాయమే. బట్ ఏదేమైనా ఇప్పటివరకైతే అలాంటి చట్టం ఏం లేదు. ముఖ్యంగా తెలంగాణలో భూభారతి చట్టం రాబోతుంది. ఆల్రెడీ బిల్లు పాస్ అయింది, గవర్నర్ గారి దగ్గర అప్రూవల్కి వెయిట్ చేస్తుంది అనమాట బిల్లు. సో ఆ బిల్లు వచ్చిన తర్వాత మనకు భూభారతి చట్టంలో సాదా బైనామాలు కానీ అలాగే ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా ఉన్నాయన్నమాట. ఈ ఇష్యూస్ అన్నిటికీ సొల్యూషన్ ఉందని చెప్పేసి ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళు కానీ రెవెన్యూ మినిస్టర్ గారు కానీ చాలాసార్లు అసెంబ్లీలో చెప్పారు, బయట కూడా చెప్తున్నారు. మీకు భూభారతి చట్టం వచ్చిన తర్వాత అందులో ఉన్న ప్రతి సెక్షను, ప్రతి లైను, బేరే యాక్ట్లో ఉన్న ప్రతి లైన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను.
ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి కానీ ఆంధ్రాకి సంబంధించి కానీ ల్యాండ్ ఇష్యూస్, మ్యారేజ్కి సంబంధించిన ఇష్యూస్, లాకు రిలేటెడ్ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు బూస్ట్ ఉంటుంది. అలాగే ఇలాంటి విషయాలు చాలామందికి పాస్ అవుతాయి. ఎంతో కొంత లీగల్ నాలెడ్జ్కి కంపల్సరీగా నేర్చుకోవడం చాలా ముఖ్యము ఈ రోజులలో. ఎందుకంటే కోర్టుల్లో ఉన్నాయి ప్రాపర్టీస్ ఏదైనా సరే ఒక చిన్న లిటిగేషన్ వచ్చి చిన్న ప్రాబ్లం వచ్చిందంటే కోర్టుల చుట్టూ తిరగాలి, లేకపోతే సెటిల్మెంట్కైనా వెళ్ళాలి. చాలా చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారు. కాబట్టి మీ భూమికి సంబంధించి మినిమం చట్టాల మీద అవగాహన కల్పించుకోవడం అన్నది కనీస అవసరం ఇప్పుడు. సో దయచేసి ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.